సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
శ్రీలంక అల్లా కల్లోలంగా మారింది. దిత్వా తుఫాన్ అక్కడ ప్రస్తుతం భీభత్సాన్ని కొనసాగిస్తోంది. తుఫాను కారణంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు వరదలు అక్కడి ప్రాంతాలను పూర్తిగా ముంచెత్తుతున్నాయి. ఈ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడడంతో అనేక మంది ప్రజలు అక్కడ ప్రాణాలు కోల్పోయారు. భారీ వర్షాలకు వేలాది మంది ప్రజలు అక్కడ నిరాశ్రయులయ్యారు. వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టిన భారీ వరదల కారణంగా చాలా ప్రాంతాలలో రాకపోకలు నిలిచిపోయాయి. అయితే ఈ నేపథ్యంలోనే కందలముల్లా ప్రాంతంలో ఓ డ్రైవర్ చేసిన ప్రమాదకర డ్రైవింగ్ పైన జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉన్న బ్రిడ్జ్ పై నుంచి వరద నీరు భారీగా వెళ్తుంది. కానీ అవేవి లెక్క చేయని ఆ డ్రైవర్ దానిపైన నుంచి బస్సును పోనించేశాడు. అయితే ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది. కానీ దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే ఎంతమంది ప్రాణాలు పోయేటివని అక్కడ చాలామంది ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా అనుకోని ప్రమాదం జరిగి ఉంటే ఆ బస్సులో ప్రయాణించేటువంటి పదుల సంఖ్యలో ప్రయాణికుల ప్రాణాలు ప్రమాదంలో పడేవని అందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో డ్రైవర్ తీరుపైన జనం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ వీడియో మనం కూడా విజువల్స్లో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. విపరీతమైనటువంటి ఫ్లోటింగ్ కొనసాగుతుంది. చిన్న ఇబ్బంది జరిగిన అక్కడ చిన్న ఎలాంటి మిస్టేక్ అయినా కూడా ఆ బస్సు మొత్తం ఆ వరదల్లో కొట్టుకుపోయేటువంటి పరిణామం ఉండేది. దాంతోపాటు ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా గల్లంతయ్యేటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉండేది. చూడండి ఎంత భారీ ఫ్లోటింగ్ అది. ఎవరైనా అలాంటి ఫ్లోటింగ్లో అంత ప్రమాదకరమైనటువంటి సాహసం చేస్తారా? అది కూడా ప్రయాణికులతో ఉన్నటువంటి ఒక బస్సు డ్రైవర్ ఇంత దారుణానికి ఒడిగట్టడం అంటే అతనికి ప్రయాణికుల పైన ప్రాణాలపైన ఏమాత్రం కన్సర్న్ ఉంది, అతనికి అతని ప్రాణం మీద ఏమాత్రం తీపి ఉందనేది ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. విపరీతమైనటువంటి వరద బ్రిడ్జ్ మీద నుంచి కొనసాగుతుంది. ఆ పైనుంచి ఇంకా ఫ్లోటింగ్ పెరుగుతుంది. వరద తీవ్రత ఎక్కువగా కనిపిస్తుంది మనకు. క్షణక్షణానికి వరద విపరీతంగా కొనసాగుతున్నటువంటి దృశ్యాలు మనకు దాంట్లో స్పష్టంగా కనపడుతున్నాయి. అలాంటి వరద ప్రవాహంలో నుంచి ఆ బస్సుని తీసుకువెళ్ళడం అంటే ఎంత దారుణమైనటువంటి సాహసానికి ఆ యొక్క బస్సు డ్రైవర్ ఇప్పుడు తెరతీశాడని మనకు తెలిసింది. ఏదేమైనా కూడా సేఫ్గా వాళ్ళందరూ బయటపడ్డారు కాబట్టి అంతా ఊపిరి పీల్చుకున్నారు అక్కడ పక్కన ఉన్నటువంటి ఇంకో బ్రిడ్జి మీద ఉన్నటువంటి ప్రజలు. కానీ తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు ఆ డ్రైవర్ పైన. ఇంత దారుణంగా ఇంత ఆ ప్రజల ఆ యొక్క ప్రయాణికుల ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఇంత దారుణమైనటువంటి సాహసానికి పాల్పడ్డాడంటే అతనికి ఎంత నిర్లక్ష్యం అనేది కూడా స్పష్టంగా కనపడుతుంది. ఇదే ఘటన కాదు, శ్రీలంకలో ఇప్పుడు విపరీతంగా కొనసాగుతున్నటువంటి వర్షాలతోటి చాలా ప్రాంతాలలో ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. డ్యాములు పొంగి పొర్లుతున్నాయి, రోడ్ల మీదకి వరద వచ్చి చేరుతుంది. చాలా ప్రాంతాలలో అడవులు పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి వరదల తీవ్రతతో ఉన్నాయి. జంతువులన్నీ కూడా అందులో గల్లంతైనటువంటి దృశ్యాలు. దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ బీభత్సంగా కొనసాగుతుంది శ్రీలంకలో.
ఎవరు ఊహించినటువంటి విధంగా అక్కడ వర్షాల తీవ్రత అనేది అల్లా కల్లోలం చేస్తుంది ప్రజలందరినీ కూడా. చాలామందిని పునరావాస కేంద్రాలకు తరలించినప్పటికీ, వారిని సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్తున్నప్పటికీ వేల సంఖ్యలో అక్కడ ఇప్పటికే చాలామంది జీవితాలు అల్లకల్లోలంగా మారిపోయాయి. ఆ వరదలో చిక్కుకొని లంక గ్రామాల లాంటి గ్రామాల వద్ద పూర్తిగా జల దిగ్బంధనలోకి చేరుకొని ఏం చేయాలో పాలుపోక, తినడానికి తిండి లేక కూడా అవస్థలు పడుతున్నారు అక్కడ ప్రజలు. ప్రభుత్వం అక్కడ చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా అది సరిపోవట్లేదు. అక్కడ విపరీతమైనటువంటి వరదల కారణంగా శ్రీలంక ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. దిత్వా తుఫాన్ ఏర్పడిన తర్వాత ఇటు ఆంధ్ర తీరానికి కూడా తాకుతుందని మనందరం కూడా భయపడ్డాం. కానీ అలాంటి పరిస్థితి రాలేదు. దిశ మార్చుకుంది. ఇక్కడ కొంత ప్రభావం చూపించినప్పటికీ కూడా అది శ్రీలంక పైన మాత్రం తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. ఇంకా సోషల్ మీడియాలో చాలా చాలా వీడియోస్ వస్తున్నాయి. జంతువులన్నీ కూడా కొట్టుకుపోతున్నటువంటి విజువల్స్, ఆ జంతువులను కాపాడుతున్నటువంటి విజువల్స్, కొన్ని ఫేక్ విజువల్స్ కూడా వస్తున్నాయి. కొన్ని అక్కడ జరిగినటువంటి పరిణామాలను కూడా చూపించే విధంగా కొన్ని ఒరిజినల్ విజువల్స్ కూడా వస్తున్నాయి. ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు, అక్కడ వరద తీవ్రత తగ్గాలంటూ కూడా దండం పెట్టుకుంటున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి అక్కడ ప్రజలందరూ కూడా. ఏదేమైనా కూడా దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అయితే శ్రీలంకలో ప్రస్తుతానికి విపరీతంగా కొనసాగుతుంది. అక్కడ ప్రజల జనజీవనాన్ని పూర్తిగా అస్తవ్యస్తం చేసింది. వారందరినీ ఇప్పటికి చాలామంది గల్లంతైనట్టుగా కూడా తెలుస్తుంది. ఈ మొత్తం వరదలు కొంత తగ్గుముఖం పట్టింది ఇప్పుడు వర్షము. అదంతా తర్వాత వరదల తీవ్రత తగ్గిన తర్వాత అసలు ఎంతమంది గల్లంతయ్యారు, ఎంత ప్రాణ నష్టం సంభవించింది అనేది అధికారికంగా వెల్లడిస్తే అప్పుడు కానీ అసలు ఎంతమంది ఈ యొక్క దిత్వా తుఫాన్ ఎఫెక్ట్కి గల్లంతయ్యారనేటువంటి విషయం కూడా స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది.